Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. వైద్య రంగానికి ప్రాధాన్యతనిస్తూ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బాలికల పాఠశాలల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయనున్నామని రాష్ట్ర హోంమంత్రి వి అనిత తెలిపారు. ప్రపంచ జునోసిస్ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఈరోజు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. దేశవ్యాప్తంగా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం సంపూర్ణతా అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు నీతి ఆయోగ్ తెలిపింది. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు బాబు జగజ్జీవన్ రావు వర్ధంతి ఈరోజు. వార్తల వివరాలు. వైద్య రంగానికి అధిక ప్రాధాన్యతనిస్తూ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ పేర్కొన్నారు. Vijayawada లోని యనమలకుదురులో ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాన్ని పెనమలూరు శాసనసభ్యులు బోడే ప్రసాద్తో కలిసి మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అతిసార వంటి కాలానుగుణ వ్యాధుల నివారణకు దృష్టి సారిస్తున్నామని అన్నారు. గ్రామాల్లో కలుషిత నీటితో అతిసార కేసులు ప్రబలుతున్నాయని, వీటిపై ప్రభుత్వం చర్యలు చేపడుతోందని తెలిపారు. పరిసరాల పరిశుభ్రతపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మంత్రి పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బాలికల పాఠశాలల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయనున్నామని రాష్ట్ర హోంమంత్రి వి అనిత తెలిపారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలోని పలు పాఠశాలల్లో నిన్న మంత్రి ఆకస్మిక తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆడపిల్లల రక్షణపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నామన్నారు. పాఠశాలల వద్ద విద్యార్థినులను ఇబ్బందులకు గురి చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రాష్ట్రాన్ని మాదక ద్రవ్యాల రహితంగా చేస్తామని మంత్రి వెల్లడించారు. ప్రపంచ జునోసిస్ దినోత్సవం సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. జంతువుల నుండి మనుషులకు వ్యాపించే వ్యాధులు, వాటి నివారణ పట్ల అవగాహన కలిగి ఉండాలని భీమవరం శాసనసభ్యులు పి రామాంజనేయులు తెలిపారు. జునోసిస్ డే సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఏర్పాటు చేసిన పశు వైద్య శిబిరాన్ని జిల్లా కలెక్టర్ సి నాగరాణితో కలిసి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పెంపుడు జంతువులకు ప్రతి ఏటా టీకాలను వేయించాలన్నారు. ఈరోజు ప్రపంచ జునోసిస్ దినోత్సవం సందర్భంగా పార్వతీపురంలోని పశు వైద్యశాలలో నిర్వహించిన ఉచిత రేబీస్ టీకాల కార్యక్రమాన్ని జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ మన్మథరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెంపుడు జంతువుల పట్ల అవగాహనతో పాటు అప్రమత్తతతో ఉండాలని తెలిపారు. ప్రపంచ జునోసిస్ దినోత్సవాన్ని పురస్కరించుకుని తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని పలు కార్యక్రమాలను ఈరోజు నిర్వహిస్తున్నారు. పశుసంవర్ధక శాఖ తిరుపతి జిల్లా డిప్యూటీ డైరెక్టర్ ఉమామహేశ్వరి ఆధ్వర్యంలో పెంపుడు జంతువులకు ఉచిత టీకాలను వేశారు. శునకాలకు ఉచితంగా ర్యాబిస్ టీకాలు వేస్తున్నామని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. చిత్తూరు జిల్లా వ్యాప్తంగా 18,570 రేబీస్ టీకాలు వేస్తున్నామని చిత్తూరు జిల్లా పశుసంవర్ధక శాఖ సంయుక్త డైరెక్టర్ డాక్టర్ ఎం ప్రభాకర్ తెలిపారు. ప్రపంచ జునోసిస్ దినోత్సవం సందర్భంగా పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఉచితంగా యాంటీ రేబీస్ టీకాలు వేస్తున్నామన్నారు. జునోసిస్ వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే పెంపుడు జంతువుల విషయంలో శుచి శుభ్రత పాటించడం చాలా అవసరమని చెప్పారు.
దేశంలో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం రూపొందించిన ఆకాంక్ష జిల్లాల, ఆకాంక్ష విభాగాల అభివృద్ధి కోసం సంపూర్ణత అభియాన్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు నీతి ఆయోగ్ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆకాంక్షిత జిల్లాలలో 6 సూచికలకు, ఆకాంక్షిత విభాగాలలో మరో 6 అభివృద్ధి సూచికలకు అధిక ప్రాధాన్యతనివ్వాలని జిల్లా అధికారులకు నీతి ఆయోగ్ స్పష్టం చేసింది. జూలై నుండి సెప్టెంబర్ 30వ తేదీ వరకు సంపూర్ణత అభియాన్ కార్యక్రమాలను నిర్వహించాలని పేర్కొంది. కాగా ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలోని 7 జిల్లాల్లో 15 విభాగాలను నీతి ఆయోగ్ ఎంపిక చేసింది. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా సంపూర్ణత అభియాన్ కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుందని ఆకాంక్ష జిల్లాల ప్రాజెక్ట్ డైరెక్టర్ కె శ్రీనివాసరావు తెలిపారు. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో నిర్వహించిన సంపూర్ణత అభియాన్ కార్యక్రమంలో పెనుగంచిప్రోలు మండల పరిషత్ అభివృద్ధి అధికారి సాయికుమార్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ సంపూర్ణత అభియాన్ కార్యక్రమంలో రైతులకు సాయిల్ హెల్త్ కార్డులు, స్వయం సహాయక సంఘాలకు చేయూత, గ్రామస్థాయిలోని డిజిటల్ సేవల అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించనున్నామని తెలుపుతూ,
సంపూర్ణ అభియాన్ అనే పథకం ద్వారా గ్రామాల అభివృద్ధి చేయడానికి శ్రీకారం చుట్టారు. అది 2023 జనవరి నుంచి భారతదేశ వ్యాప్తంగా పథకాలు అమలయ్యేదానికి వాళ్ళు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అందులో మన పెనుగంచిప్రోలు మండలాన్ని, మన జిల్లాలో ఇబ్రహీంపట్నం మండలాన్ని, రెండు మండలాలు సెలెక్ట్ చేసినందుకు జిల్లా అడ్మినిస్ట్రేషన్ నుంచి భారత ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అర్హులైన అందరూ కూడా విద్య, ఉపాధి కల్పించాలనేది, తాగునీటి సమస్యలు ఎక్కడా లేకుండా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండేలా చర్యలు తీసుకోవాలనేది ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఈరోజు ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, భారతదేశ ఉప ప్రధానమంత్రిగా సేవలందించిన బాబు జగజ్జీవన్రావు వర్ధంతి సందర్భంగా దేశానికి ఆయన చేసిన సేవలను ప్రజలు స్మరించుకుంటున్నారు. కేంద్ర వ్యవసాయ, రక్షణ, ఆరోగ్య, రైల్వే శాఖల మంత్రిగా ఆయన పనిచేశారు. ఒకవైపు దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడుతూనే మరోవైపు సామాజిక సమానత్వం కోసం, అణగారిన వర్గాల హక్కుల కోసం అలుపెరగని పోరాటం సాగించారు. 1908 ఏప్రిల్ 5వ తేదీన జన్మించిన ఆయన 1986 జూలై 6వ తేదీన తుదిశ్వాస విడిచారు. Vijayawada నుండి కర్నూలుకు త్వరలోనే విమాన సర్వీసులు ప్రారంభిస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. ఢిల్లీలో పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడుతో నిన్న మంత్రి సమావేశమయ్యారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ Vijayawada నుండి కర్నూలు విమానాశ్రయానికి విమాన సౌకర్యం కల్పించాలని, ముఖ్యంగా రాత్రి సమయంలో ఫ్లైట్ ల్యాండింగ్ కోసం తగిన చర్యలు తీసుకోవాలని కేంద్ర మంత్రిని కోరామని, ఈ విషయంపై కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించినట్లు తెలిపారు. కర్నూలుకు విమాన సర్వీసులు అందుబాటులోకి వస్తే ఓర్వకల్లు పారిశ్రామిక వాడకు పారిశ్రామికవేత్తలు రాకపోకలు సాగించేందుకు వీలవుతుందని మంత్రి పేర్కొన్నారు. బ్రిటిష్ కాలం నాటి నేర చట్టాలను సవరణ చేయడం వల్ల నేరాల సంఖ్య తగ్గుముఖం పట్టే అవకాశముందని హైకోర్టు అదనపు న్యాయవాది బి నరసింహశర్మ అన్నారు. తిరుపతి జిల్లా ఏర్పేడులోని భారతీయ సాంకేతిక విశ్వవిద్యాలయంలో ఈరోజు నూతన చట్టాల అమలుపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నరసింహశర్మ మాట్లాడుతూ కొత్త చట్టాల్లో ప్రభుత్వం మహిళలు, చిన్నారులపై నేరాలకు ప్రాధాన్యం ఇచ్చిందని తెలిపారు. నేరాలకు లింగభేదాలు లేకుండా శిక్ష పడేలా చట్ట సవరణలు చేయడాన్ని స్వాగతిస్తున్నామని తెలుపుతూ,
భారతీయ న్యాయ సంహిత ఒక పనిష్మెంట్ చేయడం కొరకు కాదు, న్యాయం చేయడం కొరకు తీసుకురాబడిన చట్టం. ఈ భారతీయ న్యాయ సంహితలో ఈ కమ్యూనిటీ సర్వీస్ అనే పనిష్మెంట్ ని కొత్తగా తీసుకురావడం జరిగింది. అది సమాజంలో మార్పు తీసుకురావడం కొరకు ఉద్దేశించినటువంటి నూతన ప్రయత్నం. మహిళల మీద, చిన్న పిల్లల మీద, 18 ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళ మీద రోజు రోజు పెరుగుతున్నటువంటి వివిధ రకాలైన నేరాల మీకు ప్రత్యేకమైన వివరణ ఇవ్వడం జరిగింది. చాలా కఠినమైన శిక్షలు, కఠినమైన మార్పులు తీసుకురావడం జరిగింది.
ప్రముఖ జాతీయవాది, విద్యావేత్త, భారతీయ జనసంఘ్ పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ జయంతి ఈరోజు. 1901 జూలై 6వ తేదీన కోల్కతాలో జన్మించిన ఆయన స్వాతంత్రానికి ముందు 1941-42లో బెంగాల్ ప్రావిన్స్ మొదటి ఆర్థిక మంత్రిగా, స్వాతంత్రానంతరం కొంతకాలం కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రిగా సేవలందించారు. శ్యామాప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నివాళులర్పించారు. ఆయన తన జీవితాన్ని శక్తివంతమైన భారతదేశ నిర్మాణం కోసం అంకితమిచ్చారని సామాజిక మాధ్యమం వేదికగా ప్రధానమంత్రి కొనియాడారు. ఇలా ఉండగా శ్యామాప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి శ్యామాప్రసాద్ ముఖర్జీకి నివాళులర్పించారు. రాష్ట్రంలోని ఆకాంక్ష జిల్లాల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపడుతోందని కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. ఆకాంక్ష జిల్లాల కార్యక్రమం అమలులో భాగంగా జిల్లాలోని మద్దికెర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సంపూర్ణత అభియాన్ కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సంపూర్ణత అభియాన్ ద్వారా నీతి ఆయోగ్ గుర్తించిన 6 అంశాల్లో 100% పురోగతి సాధించడమే లక్ష్యంగా చర్యలు చేపడుతున్నామని అన్నారు. ఆకాంక్ష జిల్లాల కార్యక్రమంలో భాగంగా కర్నూలు జిల్లాలోని 3 మండలాలను కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసిందని కలెక్టర్ పేర్కొంటూ,
దాంట్లో ఆంధ్ర నుంచి ఒక 15 బ్లాకులు సెలెక్ట్ అయ్యాయి. ఈ 15 బ్లాకులలో 3 బ్లాకులు మన కర్నూలు జిల్లా నుంచి సెలెక్ట్ చేయబడ్డాయి. సో ఈ 3 బ్లాకులు హోలగుంద, చిప్పగిరి అండ్ ఇక్కడ ఉన్నటువంటి మద్దికెర. ఈ 3 మండలాల్ని ఆస్పిరేషనల్ బ్లాక్స్లో భాగంగా మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రికగ్నైజ్ చేశారు. ఫస్ట్ పార్ట్లో అంటే ఇప్పుడు జూలై నుంచి సెప్టెంబర్ దాకా ఈ 3 నెలల్లో 6 అంశాల్లో మనం ముందు మండలాన్ని ముందుకు తీసుకెళ్ళాలి.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలతో అనుసంధానించే పలు రహదారుల ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం ప్రాథమికంగా ఆమోదం తెలిపిందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర ఉపరితల రవాణా, జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో నిన్న జరిగిన సమావేశంలో వాటికి ప్రాథమిక ఆమోదం లభించిందని అధికారులు తెలిపారు. ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చి వారికి ఉద్యోగాలు కల్పించేందుకు కృషి చేస్తామని రాష్ట్ర సూక్ష్మ, మధ్య, చిన్న తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విజయనగరంలోని టీటీడీసీ నైపుణ్య కళాశాలను స్థానిక శాసనసభ్యురాలు అదితి విజయలక్ష్మి గజపతిరాజుతో కలిసి ఈరోజు మంత్రి సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు వారికి ఇష్టమైన రంగాల్లో నైపుణ్య శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతోందని మంత్రి తెలిపారు.
Akashavani ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. వైద్య రంగానికి ప్రాధాన్యతనిస్తూ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బాలికల పాఠశాలల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయనున్నామని రాష్ట్ర హోంమంత్రి వి అనిత తెలిపారు. ప్రపంచ జునోసిస్ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఈరోజు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. దేశవ్యాప్తంగా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం సంపూర్ణతా అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు నీతి ఆయోగ్ తెలిపింది. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు బాబు జగజ్జీవన్ రావు వర్ధంతి ఈరోజు. Akashavani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.